వాళ్ళు తీసుకొచ్చినటువంటి ధనము ధాన్యం కాకుండా ఆ రాజ్యంలో ఉన్నటువంటి ధనము ధాన్యం కూడా ఇచ్చి వాళ్ళని రాజమర్యాదలతో సాగనంపారు. సరే అని ఆ యొక్క వైశ్యుడు వైశ్యులిద్దరు కూడా ఆ వ్యాపార నిమిత్తం కొరకు ఆ నావలో వెళ్తున్నారంట. వెళ్తుండేటప్పటికి కొంత దూరం వెళ్ళాక ఆ యొక్క వైశ్యుడికి మన స్వామివారు ఒక సన్యాసి రూపంలో కనపడ్డాడు. కనపడి ఇలా అడిగాడంట, ఓ వైశ్యుడా, నీ యొక్క నావలో ఏమి ఉన్నాయి అంటే ఆ యొక్క వైశ్యుడు చిన్న అబద్ధం ఆడతాడంట. ఏమిటి అంటే నా యొక్క నావలో ఆకులు అరములు మాత్రమే ఉన్నాయి అంటాడంట. అనేటప్పటికీ ఆ యొక్క సన్యాసి తదాస్తు అని చెప్పి వెళ్ళిపోయి ఒక చెట్టు దగ్గర కూర్చుంటాడంట. కూర్చున్నప్పటికీ కొద్దిసేపటికి ఆ నావంతా పైకి తేలిపోయి ఆ యొక్క నావలో ఉన్నటువంటి ధనము ధాన్యం అంతా కాస్త ఆకులు అలలుగా మారిపోతుంది. మారిపోయేటప్పటికీ ఆ యొక్క వైశ్యుడు యొక్క అల్లుడు అంటాడు, ఏమండి మామగారు, ఆయన ఎవరో మనల్ని అడిగాడు కదా, మనం నిజం చెప్పుకుంటే సరిపోయేది, ఆయన మనల్ని శపించాడు, వెంటనే మనం ఆయన దగ్గరికి వెళ్ళి మనం చేసిన తప్పును క్షమించమని కోరుదామని చెప్పి ఆ యొక్క నావ దిగి ఆ వైశ్యుడు వైశ్యుడిద్దరు కూడా ఆ చెట్టు దగ్గర కూర్చున్నటువంటి సన్యాసి దగ్గరికి వెళ్ళారంట. వెళ్ళి ఇలా అంటున్నాడంట, ఓ వైశ్యుడు, ఓ ఆపద్బాంధవ, ఓ జగద్గరక్షక, ఓ తండ్రి, నన్ను క్షమించు, నేను నీ యొక్క వ్రతాన్ని చేయలేదు అని చెప్పి నువ్వు ఇన్ని అవతారాల్లోనూ ఇన్ని రూపాల్లో అనేక కష్టాలు పెడుతున్నావు, నన్ను క్షమించు తండ్రి, నేను వెంటనే నీ యొక్క వ్రతాన్ని చేస్తాను అని ఆ యొక్క వైశ్యుడు ఆ సన్యాసి పాదాల మీద పడి చాలా శరణు కోరాడంట. శరణు కోరడం వల్ల ఆ సన్యాసి ఆ యొక్క వైశ్యుని వైశ్యుడిద్దరిని కూడా క్షమించాడు. క్షమించిన తర్వాత ఆ కాసేపటికి ఆ యొక్క నావలో ఉన్నటువంటి ఆ యొక్క ఆకులు అరములు కాస్త మళ్ళీ ధనము ధాన్యముగా మారింది. మారేటప్పటికీ ఆ యొక్క వైశ్యుడు వైశ్యులు ఇద్దరు కూడా యథావిధిగానే ఆ యొక్క వ్యాపార నిమిత్తం కొరకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి వ్యాపారం అంతా కొనసాగించుకుని ఆ ఇంటికి వస్తున్నారంట. వస్తుండేటప్పటికీ ఈ యొక్క కాశీనగర పట్టణంలో ఇంటి దగ్గర లీలావతి కళావతి ఆ యొక్క బంధువుల్ని బ్రాహ్మణుల్ని అందరినీ పిలిపించి శ్రీ రమాపరివార సమేత శ్రీ వీరవేంకట సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నారంట. చేస్తుండేటప్పటికీ ఆ యొక్క లీలావతి ఒక దూతను పంపించి, మా ఆయన మా అల్లుడు వస్తున్నారు చూసిన మంది. సరే ఆ దూత వెళ్ళి చూసి వచ్చి, అమ్మా ఎవరో ఇద్దరు వస్తున్నారు అక్కడి నుంచి అని చెప్పి వెళ్ళిపోయాడనమాట. సరే అని ఆ యొక్క లీలావతి కళావతికి చెప్పిందంట, అమ్మా నేను ఈ యొక్క భద్రశీల నది ఒడ్డుకి వెళ్తున్నాను, నువ్వు స్వామివారి యొక్క వ్రతాన్ని ముగించి నువ్వు రామ్మా అని చెప్పి ఆ యొక్క లీలావతి కళావతికి చెప్పి వెళ్ళిపోయిందంట. సరే అని కళావతి స్వామివారి యొక్క వ్రతాన్నంతా చేసిందే కానీ తీర్థ ప్రసాదాలు స్వీకరించడం మర్చిపోయింది. మర్చిపోయి ఆ యొక్క కాశీనగర పట్టణంలో భద్రశీల నది ఒడ్డుకు వెళ్ళిపోయింది. అప్పుడే ఆ యొక్క వైశ్యుడు వైశ్యుడు కూడా ఆ యొక్క భద్రశీల నది ఒడ్డుకు వచ్చాడు. వైశ్యుడేమో క్షేమంగా తిరిగి వచ్చాడే కానీ ఆ యొక్క వైశ్యుడు అల్లుడు నావ దిగుతూ ఆ భద్రశీల నది ఒడ్లో మునిగిపోయాడు. ఇది చూసిన కళావతి నా భర్త లేకుండా నేను ఉండను అని చెప్పి చాలా బాధపడుతూ ఉందంట. బాధపడుతూ ఉండేటప్పటికీ ఈ యొక్క పైనుంచి దేవతలు కళావతికి మాటలు చెప్పినట్టు ఇలా వినపడ్డాయి. మా కళావతి, నువ్వు శ్రీ రమాపరివార సమేత శ్రీ వీరవేంకట సత్యనారాయణ స్వామి వ్రతం చేశావే కానీ స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించకుండా వచ్చావమ్మా. అందుకే నీ భర్త యొక్క భద్రశీల నది యొక్క నదిలో మునిగిపోయాడు. నువ్వు వెంటనే వెళ్ళి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించరమ్మా, నీ భర్త క్షేమంగా ఈ యొక్క ఒడ్డుకు వస్తాడు అని చెప్పి ఆ యొక్క దేవతలు ఈ యొక్క కళావతికి కలలో చెప్పిన మాటలు వినపడ్డాయంట. వినపడడం వల్ల కళావతి ఇంటికి వెళ్ళి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి రావడం వల్ల ఆ యొక్క మునిగిపోయినటువంటి తన భర్త క్షేమంగా పైకి వచ్చాడు. అందరూ కలిసి ఆ యొక్క కాశీనగర పట్టణంలో భద్రశీల నది ఒడ్డున శ్రీ రమాపరివార సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ వ్రతం చేసుకుని ఎన్నో సంవత్సరాలుగా అనేక కష్టాల నుంచి బయటపడి అష్టైశ్వర్యాలతో మిగిలిపోయారన్నమాట. చతుర్థోధ్యాయ సమాప్తః. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధు.